Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో అర్ధరాత్రి సమయంలో మద్యం తాగి వాహనాలు నడిపే వారిని తనిఖీ చేసి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. బిపిఎస్ సెంటర్, ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లోని ప్రాంతాల్లో అర్ధరాత్రిల్లో తిరిగే వారిని, మద్యం తాగి బైక్ నడిపే వాళ్లని పట్టుకుని జరిమానాలు విధించారు. ఈ కార్యక్రమంలో కావలి 1 town CI Firoz Khan, 2 town CI Giribabu, SI Suman మరియు సిబ్బంది పాల్గొన్నారు.
वो बच्चे का हॉस्पिटल से मैं तो फूड ले लगे, वाटर बाटल।
షాప్ వచ్చింది, షాప్ దగ్గరగా ఉంటుంది కదా, నచ్చి.
షాప్ అంటే వెనక్కి పేరు ఉంటుంది. నేను దాన్ని షాప్ కన్వర్ట్ చేసి ఇక్కడ
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చందు, ఆధార్, ఆధార్. నా ఫోన్లో ఆధార్ ఉంది, నీ ఫోన్లో ఆధార్.
ఈ టైంలో ఎందుకు తిరుగుతారు? అట్లా కాదు, టైం ఎంత?
ఇప్పుడే నా షిఫ్ట్ అయింది, అటు నుంచి వెళ్తాను, ఇంటికి వెళ్తాను.
మీరు 8, 10, 10 కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి. 11, 12 గంటల దాకా రోడ్ల మీద తిరుగుతుంటే ఎట్లా? యూనిఫామ్ వేసుకోవాలి, ఊళ్ళో వస్తే యూనిఫామ్ వేసుకో, దానిపైన కావాలంటే వేసుకో. పో.
ఐడెంటిటీ కార్డు ఉంది, మా కాడ ఉంది.
వీళ్ళంతా ఎవరు వీళ్ళు? ఏం పని? రైట్ చేయడానికి ఇన్నోవా కారు వస్తారు సార్, అది ఏసీ వాళ్ళ బండి ఆడ.
ఆపకుండా 2 సెకండ్లు వదాలి.
సైడ్గా ఉండు, జేపీ అయినా కొంచెం సైడ్గా ఉండి పెట్టు.
5 సెకండ్లు వదాల.
స్లోగా
అరే గాలి లోపల లోపల పెంచుకో మొత్తం.
ఎందుకు ఆపుతున్నావు?
ఒరే, ఒరే, నిదానం నిదానం నిదానం. ఓకే.
ఎంత? 120.
35 పైన వస్తే చాలు సార్.
ఇప్పుడు ఎంత ఉందా?
వస్తుంది, ఎనాలిసిస్ జరుగుతుంది. 48 సార్. 48.
ఇది చూస్తాను. నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు రాత్రిపూట మన జిల్లాలో ఎక్కడ కానీ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు గాను, రాత్రిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టేందుకు, ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడన్నా ఓపెన్ ప్లేసెస్లో తాగుతున్నారేమో అని చెప్పి దాని చెక్కింగ్ కోసం, తర్వాత కొత్త వ్యక్తులంతా కానీ లేకపోతే ఆల్కహాల్ తాగేసి రోడ్ల మీద రౌడీలు కానీ అసాంఘిక ఎలిమెంట్స్ కానీ తిరుగుతుంటారేమోనని చెప్పేసి ఈ చెకింగ్, స్పెషల్ డ్రైవ్ చెకింగ్ చేయడం జరుగుతుంది. రాత్రి 10, 11 తర్వాత ఎవరు కూడా బయట రాకూడదు, మరీ అత్యవసరం అయితే తప్ప. ఇష్టం వచ్చినట్టు తాగేసి రోడ్ల మీద తిరగడము, గొడవలు పడడం ఇట్లాంటివన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన పోలీస్ శాఖ ఒప్పుకోదు. ఈ ఆదేశాల మేరకు మనం కావలి పట్టణంలో కూడా మన 1 town CI Firoz, 2 town CI Giribabu, rural CI Rajeswararao, ఈ ముగ్గురం కూడా మొత్తం కావలి పట్టణం అంతా కూడా open drinking, drunk and drive and counselling ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఎవరైనా నైట్ టైం రాత్రి 1 గంట 2 కూడా సరైన కారణం లేకుండా రోడ్ల మీద తిరిగితే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలంతా కూడా ఎంత గుర్తుపెట్టుకోవాలా, ఇదంతా కూడా ప్రజల క్షేమం కోసం మన కావలి టౌన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత నేరాలు జరగకుండా ఉండేందుకు గాను మేము ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకునేందుకు గాను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. శ్రీధర్, డిఎస్పీ కావలి.